నమస్తే, మీరు చూస్తున్న PVR NEWS. నేను మీ పీవీఆర్ అరుణ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశము మన గ్రామాన్ని మన నియోజకవర్గంలో అన్ని రంగాల్లో ముందుంచుటకు, వారి చేతనైన సాయం చేయుటకు, మనకు మార్గ నిర్దేశం చేయుటకు, అలాగే ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మన గ్రామానికి కావలసిన సౌకర్యాల గురించి మనకు వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలు, అలాగే వారిని ముఖ్యంగా నేను కోరేది సార్, మా గ్రామానికి రైతులు పొలం ఎక్కడ ఉన్నా వారి పొలం దగ్గరకు వెళ్ళటానికి ఒక్క బాట కూడా నడిచి వెళ్ళేదానికి లేదు, బండి వేసుకొని వెళ్ళేదానికి లేదు, ట్రాక్టర్ ఎద్దుల బండి మీద పోయే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మన ఎన్ఆర్జీసీలో పెట్టి మా పొలం బాటలన్నీ శుభ్రం చేయిస్తారని దీన్ని ముఖ్యంగా గుర్తుంచుకొని ఈ మాకు ఈ సాయం చేయవలసిందిగా ఏపీఓ గారిని, అలాగే ఈఓపిఆర్డి గారిని అధికారుల దృష్టికి తీసుకెళ్లి మా గ్రామంలోని పొలం బాటలు బాగు చేస్తారని ఆశిస్తూ పరచడం జరిగింది. కిలోమీటర్న్నర నేను సర్పంచ్ అయిన కొత్తలో ప్రతి బజారు, ప్రతి వీధి, అలాగే ఏడో మైలు అన్ని తిరిగి మాకు అవసరాలు ఏంది, మా ఊర్లో రోడ్ల పరిస్థితి ఏంది, డ్రైనేజీ వ్యవస్థలు ఏంది అనేది మా సెక్రటరీ గారు, అలాగే విఆర్ఓ గారు, అలాగే ఈఓ రామాంజ నాయక్ అందరం కలిసి ప్రతి వీధి తిరిగి ఆ రోజు సర్వే చేయడం జరిగింది. మా గ్రామానికి ఒకటిన్నర కిలోమీటర్ సిమెంట్ రోడ్లు లేవు, రెండు కిలోమీటర్లు దగ్గర దగ్గర డ్రైనేజ్ వ్యవస్థలు లేవు. కావున మా
ఈ నెల ఇరవై ఆరో తేదీన కృష్ణాష్టమి సందర్భంగా బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ మాచర్ల వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరూ ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని గుండాల సైదులు యాదవ్ కోరారు.